5 ఏళ్ల బ్రేక్ తర్వాత మాన‌స స‌రోవ‌ర యాత్ర జరగనుంది. ఈసారి 720 మంది భక్తులు ఆ యాత్రకు వెళ్లనున్నారు. వీరితో పాటు 30 మంది లయజన్ ఆఫీసర్లు ఉంటారని విదేశాంగ శాఖ తెలిపింది. కంప్యూటర్ జనరేటెడ్ పద్ధతిలో ర్యాండమ్ లక్కీ డ్రా ద్వారా 720 మంది యాత్రికులను ఎంపిక చేశారు. గత 5 ఏళ్లుగా మాన‌స స‌రోవ‌ర యాత్ర జరగడం లేదు. 2020లో కోవిడ్ కారణంగా నిలిపివేశారు. చైనా ప్రభుత్వం వైపు నుంచి యాత్ర ఏర్పాట్ల గురించి ఎలాంటి సమాచారం రాకపోవడంతో మాన‌స స‌రోవ‌ర యాత్రను ఆపేశారు. జూన్ 3వ వారం నుంచి ప్రారంభం కానున్న యాత్ర ఆగస్టు 25వ తేదీన ముగుస్తుంది. ఈసారి 2 మార్గాల్లో మాన‌స స‌రోవ‌ర యాత్రను నిర్వహిస్తున్నారు. ఉత్తరాఖండ్, సిక్కిం రూట్లలో 720 మంది యాత్రికులకు ఈసారి అవకాశం కల్పించారు. ఉత్తరాఖండ్ మార్గంలో 5 బ్యాచ్లను పంపుతారు. ఒక్కో బ్యాచ్లో 48 మంది ఉంటారు. ఇక సిక్కింలోని నాథులా పాస్ మీదుగా ఒక్కో బ్యాచ్లో 48 మందితో 10 బ్యాచ్లను పంపనున్నారు. ఇక కైలాస పర్వతం, మానస సరోవరం ఈ రెండు టిబెట్లో ఉన్నాయి. ఈసారి 5384 మంది యాత్ర కోసం దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో 3898 మంది పురుషులు కాగా 1486 మంది మహిళలు. 65 ఏళ్లు దాటిన వారు 400 మంది ఉన్నట్టు తెలుస్తోంది. హిందువులతో పాటు బౌద్ధులు, జైనులకు కూడా ఈ యాత్ర ఎంతో పవిత్రమైందని విదేశాంగ శాఖ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ తెలిపారు. లిపులేఖ్ పాస్, నాథులా పాస్ మార్గాలలో రోడ్లను కూడా నిర్మించారని, దీనివల్ల యాత్రికులకు మేలు జరుగుతుందన్నారు.